ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో శ్రావణ మాసం మాస శివరాత్రి సందర్భంగా సహస్ర లింగాలకు అన్నపూజ అంటే భక్తుల స్వహస్తాలతోటి అన్నపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భక్తులందరూ పాల్గొన్నారు. ఈ సహస్ర లింగాలకు పెట్టిన అన్నాన్ని ఆ గంగా నది నదిలో అంటే రాయపట్నం గోదావరిలో ఈ అన్నాన్ని తీసుకువెళ్ళి అందులో వేయడం జరుగుతుంది నిమజ్జనం. అక్కడ నీళ్ళ లోపల ఎన్నో జీవరాశులు ఉంటాయి కదా, దాన్ని కూడా ఆహారంగా ఉంటుందని చేయడం జరిగింది. అలాగే భక్తులకు కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే లోకమంతా చల్లగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా అందరూ ఉండాలి, కలిసిమెలిసి ఉండాలని చెప్పి శుభ అందరికీ శుభం కలగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి అందరూ సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.
నమః శివాయ. ఈ రోజు జగిత్యాల జిల్లా పొలాస గ్రామంలో వెయ్యి లింగాలకు అన్నపూజ మాస శివరాత్రి సందర్భంగా వెయ్యి లింగాలకు అన్నపూజ కార్యక్రమం జరపబడింది. ఆ, ఇలాంటి కార్యక్రమం వేరే ఎక్కడ కూడా జరిగి ఉండదు. లిటరల్లీ మనం ఏదైనా ప్లేస్ లో ఒక్క లింగానికి అన్నపూజ చేయాలంటేనే టికెట్స్ తీసుకొని వెయిట్ చేయాలి. బట్ వెయ్యి లింగాలకు స్వయంగా భక్తుల చేతో వీళ్ళు అన్నం వండించి మా చేత పెట్టించి ఆ, ఇలాంటి కార్యక్రమం జరిపించడం జరిగింది. ఆ, ఇక్కడ ఫౌండర్ డైరెక్టర్ నలపాస గంగాధర్ అంకుల్ గారికి ఆ, చాలా thank you. And trust members కానీ ఇక్కడికి వచ్చిన సేవకులు, సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ చాలా బాగా ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. అసలు ఇలాంటి ఈ రోజు ఈ మాస శివరాత్రి రోజు మా స్వయంగా ఇక్కడ పరమశివునికి ఇలా చేయడం వల్ల మా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాము. Thank you.
ఓం నమ శివాయ. సహస్రలింగాల దేవాలయంలో ఈరోజు శ్రావణ మాసము మాస శివరాత్రి పురస్కరించుకొని వేయి లింగాలకు అన్న పూజ చేసినాము. మా అందరి జన్మ ధన్యమైంది. ఈరోజు ఒక్క లింగంకే అన్న పూజ దొరకడం కరువు శ్రావణ మాసంలో. మరియు మాస శివరాత్రి అంటే శివుడికి చాలా ఇష్టం, శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. ఈ రెండు కలిసి వచ్చిన రోజు వెయ్యి లింగాలకు మా కన్నులు అసలు చూడతరం కావట్లేదు. ఈ చూసిన భక్తులందరికీ మా అందరికీ ఆ పరమశివుడు పరమానందాన్ని ఇచ్చి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇయ్యాలని ఆ పరమశివుణ్ణి కోరుచున్నాను. ఓం నమ శివాయ. సహ దేవాలయ సభ్యులందరికీ నా ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. ఇది పొలాస గ్రామంలో సహస్ర వేయిలింగాల గుడిలో ప్రతి మాస శివరాత్రికి ఒక ప్రోగ్రామ్ని మేము అందరం నిర్వహించుకుంటాము. అలాగే ఈరోజు శ్రావణ మాసంలో మాస శివరాత్రి రావడంతో వేయి లింగాలకు మా స్వహస్తాలతో అన్నపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అందరూ భక్తులందరూ చాలా శ్రద్ధతో వచ్చి వేయి లింగాలకు వాళ్ళ స్వహస్తాలతో అన్నపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. చూసిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి అందరికీ కూడా ఆ శివుడి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యను వేడుకుంటున్నాను.
ఈరోజు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి పొలాస గ్రామంలో ఉన్నటువంటి సహస్రలింగాల దేవాలయంలో మాస శివరాత్రి సందర్భంగా శ్రావణ మాసం చివరి చివరి వారము సందర్భంగా ఈరోజు ఈ వెయ్యి లింగాలకి అన్న అన్నపూజ చేయడం జరిగింది. చాలా మంది భక్తులు వేల సంఖ్యలో జనాలు భక్తులందరూ వచ్చి అన్నపూజలో పాల్గొని చాలా విజయవంతం చేయడం జరిగింది. ఈ రోజు గురువారము పుష్యమి నక్షత్రం సందర్భంగా ఏ పని చేసినా కూడా ఏ భగవంతుడైనా కానీ కోరిక కోరుకున్న వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఈ రోజు ఈ సహస్రలింగాల దేవాలయంలో ఈ ఇటువంటి ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ సహస్రలింగాల దేవాలయం ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయచ్చు. ఈ యొక్క ఈ మాస శివరాత్రి సందర్భంగా శివుడికి అభిషేకము గొల్ తలిసినంత మాత్రమే ఏ కోరిక నెరవేరుతుంది. ఈ రోజు అన్నప్రసాదం ఈ అన్న అన్న అన్నప్రసాదంతో ఈ అన్న అన్నపూజ చేయడం జరిగింది. వెయ్యి లింగాలకు ఒకేసారి చేయడం వల్ల చాలా అద్భుతం, మహా అద్భుతంగా జరిగింది. ఈ సహస్రలింగ దేవాలయాల యొక్క శివుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.